హాయ్ అండి, welcome to Jyothika cooking and vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను చాలా సింపుల్గా చేసుకునే చికెన్ బిర్యానీని అయితే చూపించబోతున్నాను. దానికోసం ముందుగా చికెన్ని శుభ్రం చేసుకొని తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే వన్ టీ స్పూన్ వరకు సాల్ట్, ఇంకా నేను ఇక్కడ two teaspoons chilli powder అయితే వేస్తున్నానండి. సో టూ టీ స్పూన్స్ వేసిన తర్వాత ఒక టూ టీ స్పూన్స్ వరకు బిర్యానీ మసాలా, కొద్దిగా కసూరి మేతిని క్రష్ చేసుకొని వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి, పర్వాలేదు. తర్వాత ఇందులోకే గరం మసాలా పౌడర్ని అయితే ఒక టీ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. వేసుకుని తర్వాత ఇందులోకే ఒక టూ టీ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసాను. ఒక లెమన్ ఫుల్గా వేసేయండి. వేసిన తర్వాత ఇందులోకే మనం సన్నగా చిన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, అలాగే కొత్తిమీర, పుదీనా ఈ మూడింటిని కూడా వేసేయండి. కొద్ది కొద్దిగా వేసుకోండి. వేసుకున్న తర్వాత నేను ఇక్కడ హాఫ్ కప్ వరకు కర్డ్ అయితే తీసుకున్నానండి, పెరుగు. సో పెరుగునైతే హాఫ్ కప్ వరకు ఉండేలాగా వేసేసాను. వేసిన తర్వాత ఆయిల్ అయితే వేయడం మర్చిపోయానండి. సో తర్వాత ఇందులోకి కొద్దిగా ఆయిల్ని కూడా వేసుకోండి. ఆయిల్ వేయడం వల్ల ఏంటి అంటే చికెన్ అన్నది చాలా స్మూత్గా ఉంటుందండి. సో ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పెట్టేయండి పక్కన. తర్వాత బిర్యానీ పాట్ని కానీ లేదా కుక్కర్ని కానీ తీసుకోండి. తీసుకున్న తర్వాత హోల్ గరం మసాలాని అయితే నేను ఇక్కడ వేసాను. వేసిన తర్వాత బిర్యానీ ఆకు కూడా వేసాను. వేసి ఇవి కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలండి. లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే నేను ఇక్కడ టూ ఆనియన్స్ పెద్ద ఆనియన్స్ని అయితే తీసుకున్నాను. ఆయిల్లో వేసిన తర్వాత అవి అనేది లైట్ గోల్డెన్ షేడ్ అనేది రావాలి, కొంచెం ఆయిల్ బాగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసానండి. వేసిన తర్వాత ఈ ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అవుతూ ఉండాలి మధ్య మధ్యలో. కొద్ది తొందరగా ఫ్రై అవడం కోసం నేను ఇక్కడ సాల్ట్ని అయితే యాడ్ చేశాను. చూస్తున్నారు కదా, ఆనియన్స్ అనేవి ఇలా ఫ్రై అయిపోవాలి. సో ఫ్రై అయిపోయిన తర్వాత అందులోనే మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఉంది కదా, సో దాన్ని ఇందులో వేసేయండి. వేసిన తర్వాత ఆ చికెన్ మొత్తం కూడా మిక్స్ చేసేయండి. వేసాక మిక్స్ చేసి అదంతా మనం మూత పెట్టి వాటర్ అనేది వచ్చేటట్టుగా ఉడికించాలండి చికెన్ని. సో ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడే కొద్దిగా కొత్తిమీర అలాగే కొద్దిగా పుదీనాని కూడా యాడ్ చేసేయండి. యాడ్ చేసిన తర్వాత ఆ చికెన్ అనేది బాయిల్ అవి కొంచెం లైట్ ఫ్రై అవ్వాలండి. సో అలా ఫ్రై అవ్వడానికి అట్లీస్ట్ ఒక సెవెన్ మినిట్స్ అయినా టైం పడుతుంది. సో చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది ఇలా పైకి తేలిపోవాలన్నమాట. తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ ఏదైతే ఉందో, సో ఆ రైస్ని వేసేయండి. నేను ఇక్కడ మూడు పావుల వరకు రైస్ని అయితే తీసుకున్నానండి. తీసు అంటే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ వేసిన తర్వాత టూ మినిట్స్ పాటు చికెన్తో పాటుగా ఫ్రై చేసేయండి. ఫ్రై చేసిన తర్వాత రుచికి సరిపడిన ఉప్పుని కూడా వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత నేను ఇక్కడ త్రీ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కదా, సో ఫైవ్ గ్లాసెస్ వాటర్ వేసాను. మూత పెట్టి ఒక పది నిమిషాల తర్వాత చూస్తే బిర్యానీ అనేది రెడీ అయిపోయిందండి. మీరు కుక్కర్లో కనుక పెడితే వన్ విజిల్కి స్టవ్ ఆఫ్ చేసేయండి. చూస్తున్నారు కదా, యమ్మీ యమ్మీ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మన ఇంటికి గెస్ట్స్ ఎవరైనా వచ్చినప్పుడు, వంట తొందరగా అయిపోవాలి అనుకున్నప్పుడు ఈ బిర్యానీ ప్రాసెస్ అయితే perfect. Thank you so much for watching.